ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మూడో టీ ట్వంటీలో భారత్ సూపర్ విక్టరీ సాధించింది. అత్యంత నాటకీయంగా జరిగిన రెండు సూపర్ ఓవర్లకు దారితీసిన ఈ మ్యాచ్ భారత్ గెలుపొందింది. టీ ట్వంటీ సిరీస్లో క్లీన్ స్వీప్ చేసిన ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ, రింకు వీరోచిత బ్యాటింగ్ చేశారు. రెండో సూపర్ ఓవర్లో బిష్ణోయ్ బౌలింగ్ మరొకెత్తని చెప్పాలి. అయితే virat kohli పేరు మీద ఉన్న పదిహేను వందల డెబ్బై స్కోర్ని rohit sharma అధిగమించాడు. వివరాల్లోకి వెళితే మూడో టీ ట్వంటీలో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన భారత్ నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల పన్నెండు పరుగులు చేసింది. వాస్తవానికి ఆరంభంలో jayasi jaiswal నాలుగు, కోహ్లీ సున్నా, Shivam Dube ఒకటి, Sanju Samson సున్నా దారుణంగా విఫలమవడంతో ఇరవై రెండు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయిన పరిస్థితి నెలకొంది. ఈ సమయంలో rohit sharma, Rinku Singh బ్యాటుకు పని చెప్పారు. ఆఫ్ఘన్ బౌలర్లతో మీరు వేస్తుండాలా మేము కొడుతుండాలా అన్నట్లుగా ఫిక్స్ అయిన ఇద్దరు చెలరేగిపోయారు. ఫలితంగా rohit sharma అరవై తొమ్మిది బంతుల్లో నూట ఇరవై ఒక్క స్కోర్ చేశాడు. అందులో పదకొండు ఫోర్లు, ఎనిమిది సిక్స్లు. Rinku Singh ముప్పై తొమ్మిది బంతుల్లో అరవై తొమ్మిది స్కోర్ చేశాడు. ఇందులో రెండు ఫోర్లు, ఆరు సిక్స్లు. ఆకాశమే హద్దుగా చెలరేగి నాకౌట్గా మిగిలారు. వీరి విధ్వంసం ఎలా సాగిందంటే చివరి ఐదు ఓవర్లలో భారత్ ఏకంగా నూట మూడు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన ఆఫ్ఘన్ చివరి బంతి దాకా పోరాడి ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల పన్నెండు పరుగులు చేయడంతో మ్యాచ్ టై అయింది. ఆఫ్ఘన్ బ్యాటర్లలో రహ్మానుల్లా గుర్బాజ్ యాభై, ఇబ్రహీం జద్రాన్ యాభై, గుల్బాన్ నైబ్ యాభై ఐదు, మహమ్మద్ నబీ ముప్పై నాలుగు పోరాడారు. ఈ సమయంలో మ్యాచ్ ఫలితాన్ని సూపర్ ఓవర్ నిర్ణయించాల్సిన పరిస్థితి ఎదురైంది. సూపర్ ఓవర్లో భాగంగా ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘన్ జట్టు ఒక వికెట్ కోల్పోయి పదహారు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత్ తొలి నాలుగు బంతుల్లో పద్నాలుగు చేసింది. ఇక మిగిలిన రెండు బంతుల్లో ఒక బౌండరీ అయినా రాకపోయిందా అని చూసిన సమయంలో రెండు పరుగులు మాత్రమే వచ్చాయి. దీంతో మళ్లీ స్కోర్ టై అయింది. దీంతో మ్యాచ్ రెండోసారి సూపర్ ఓవర్కు దారితీసింది. ఈ సమయంలో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన భారత్ పదకొండు పరుగులు చేసింది. దీంతో ఆఫ్ఘన్ బ్యాటర్లు మొదటి మూడు నాలుగు బంతుల్లోనే పని పూర్తి చేస్తారనే ఆందోళన నెలకొన్న నేపథ్యంలో బౌలింగ్కు దిగిన బిష్ణోయ్ మూడు బంతుల్లో కేవలం ఒక పరుగే ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. దీంతో ఆఫ్ఘన్ కథ ముగియటం, భారత్కు క్లీన్ స్వీప్ విక్టరీ దక్కడం జరిగింది. ఇలాగ భారత్ గెలవటం పట్ల రెండో సూపర్ ఓవర్లో బిష్ణోయ్ ఎంతగానో శ్రమపడి అతను ఇండియా గెలవటానికి చాలా కృషి చేశాడు. మూడు బంతుల్లోనే ఒక పరుగు ఇవ్వటం అనేది చాలా కష్టమైన పని అయినప్పటికీ అతను తన బౌలింగ్ తోటి ఆఫ్ఘన్ని ఓడి ఓడించడంలో ఎంతో కష్టపడ్డాడు. అలాగే rohit sharma, రింకు వీళ్ళిద్దరూ బ్యాటింగ్ తోటి ప్రభంజనం సృష్టించి rohit sharma నూట ఇరవై ఒకటి, Rinku Singh అరవై తొమ్మిది బాళ్ళతోటి వీళ్ళిద్దరూ ఇండియా గెలవటంలో ఎంతో సహాయపడ్డారు. కానీ మిగిలిన బౌలర్లు వాళ్ళ యొక్క ప్రతిభను కనబరచలేకపోయారు. కానీ ఇండియా వీళ్లకు కూడా స్థానాన్ని ఇచ్చింది. ఈ విధంగా ఇండియా గెలవటంలో rohit sharma మరియు Rinku Singh అలాగే బౌలర్ బిష్ణోయ్ ఎంతో సహాయంగా నిలిచారు.